Vizianagaram లో జనసేనాని పవన్కు వింత అనుభవం ఎదురైంది. అత్యుత్సాహంతో ఓ అభిమాని ఆయన కాళ్లు పట్టుకున్నాడు. అయితే గట్టిగా పట్టుకోవడంతో పవన్ కళ్యాణ్ కింద పడిపోయారు. స్టేజ్ మీదే పడ్డారు కాబట్టి ప్రమాదం తప్పింది. ఆ తర్వాత పవన్ అభిమానిని ఆయన గన్మెన్లు పక్కకు తీసుకెళ్లారు. మరోవైపు పవన్కు షుగర్ లెవెల్స్ తగ్గినట్టుగా తెలుస్తోంది. అందుకే ఆయన కింద పడిపోయారని చెబుతున్నారు. షుగర్ లెవెల్స్ తగ్గిన కారణంగా ఆయన్ను విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పవన్ స్వల్ప అస్వస్థతకు గురైనట్టు తెలుస్తోంది. ఆయన షుగర్ లెవెల్స్ పడిపోవడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. పూర్తి డీటెయిల్స్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, Pawan Kalyan sugar levels test చేశారా? ఎట్లా ఉంది పరిస్థితి?
వరుసగా ఎన్నికల పర్యటన సందర్భంగా అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్న పవన్ కళ్యాణ్ ఈ రోజునైతే స్వల్పంగా అస్వస్థతకు గురయ్యారు. ఈ రోజున Vizianagaram లో బహిరంగ సభ, అదేవిధంగా నెల్లిమర్లలో కూడా బహిరంగ సభ కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఆయన నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ కు చేరుకున్న సమయంలో అక్కడ విఐపీ లాంజ్లో కాసేపు విశ్రాంతి తీసుకున్న సమయంలో షుగర్ లెవెల్స్ కొంతవరకు డౌన్ అవడంతో ఆయన అక్కడ స్పృహ కోల్పోయినట్టుగా కూడా ఆయన సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి. నేపథ్యంలో వెంటనే గన్నవరం ఆ విమానాశ్రయం దగ్గర నుంచి సమీపంలో ఉన్నటువంటి ఓ ప్రైవేట్ ఆసుపత్రికి అయితే ఆయన తరలించారు. అదేవిధంగా Vizianagaram పర్యటనలో ఉన్న సమయంలో కూడా ఆయన్ని ఒక అభిమాని అత్యుత్సాహంగా కాళ్ళు పట్టుకోవడంతో ఆయన పడిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో కొంత ఆయన తీవ్రంగా ఇబ్బంది కూడా పడిన నేపథ్యంలో ఈ రెండు ఘటనలను పురస్కరించుకొని ఆయన్ని ప్రస్తుతం ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. అదేవిధంగా బీపీ డౌన్ అయిన దానికి సంబంధించి షుగర్ షుగర్ లెవెల్స్ పూర్తి స్థాయిలో కొంత డౌన్ అయిన సందర్భంగా ఆయన ప్రస్తుతం అయితే వైద్య పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. ఆసుపత్రిలోనే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అయితే వైద్య పరీక్షలు అయితే చేర్చుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఆ మిగతా పర్యటన అంటే ఇంకా మూడు రోజులు తొమ్మిదో తారీఖు వరకు కూడా పర్యటనల సందర్భంగా ఆయన వివిధ జిల్లాల్లో పర్యటించాల్సిన నేపథ్యంలో ప్రస్తుతం ఆయనకు సంబంధించిన అన్ని వైద్య పరీక్షలు కూడా ఆసుపత్రిలో అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కూడా ఉంది. Vizianagaram లో జరిగిన ఘటనకు సంబంధించి కూడా ఏమన్నా గాయాలైన అయ్యాయనే దానికి సంబంధించి కూడా వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్టుగా సన్నిహితులు చెప్తున్నారు. మరోవైపు షుగర్ లెవెల్స్ కూడా డౌన్ అయినాయి కాబట్టి ఆయన ఆహారంలో ఆహారానికి సంబంధించి కానీ మార్పులు ఏమైనా చేసే అవకాశాలు కూడా ఉన్నట్టుగా అయితే ప్రస్తుతం ఆయన సన్నిహితులు అయితే చెప్తున్నారు.
శ్రీకాంత్, అంటే ఆయన ఒకటి వీక్గా ఉండడం, అదే సమయంలో అభిమాని గట్టిగా పట్టుకోవడం, రెండు ఆయనకి ఒకేసారి అవడంతో పడిపోయారు అనుకోవచ్చు. రెండోది ఆయన సరిగ్గా తీసుకోవట్లేదా ఆహారం, కొంత వీక్గా కూడా అనిపిస్తోంది ఆయన ప్రసంగాల్లో, మాటల్లో కూడా.
అంటే బహిరంగ సభలకు సంబంధించి అనుకున్న సమయం కంటే ఎక్కువగా ఆ సభలకు సంబంధించి ర్యాలీల కార్యక్రమాల సందర్భంగా అయితే కొంత సమయభావం ఎక్కువగా జరుగుతుంది. అదేవిధంగా బహిరంగ సభల సమయంలో ఆ ర్యాలీలకు ఆయన వెళ్తున్న సందర్భంగా అక్కడ సమయం అయితే కొంచెం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఎండలు కూడా గత వారం రోజుల్లో పోలిస్తే గత రెండు రోజుల నుంచి ఎండలు కూడా నలభై డిగ్రీల వరకు వెళ్తున్న నేపథ్యంలో ఆహారాన్ని కూడా సరైన సమయానికి కూడా తీసుకోవట్లేదని చెప్పి ఆయన సన్నిహితులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఇంకా వివిధ పర్యటనల సందర్భంగా కూడా ఆయన అర్ధరాత్రి వరకు కూడా ఆ సమావేశాలు, అంతర్గత మీటింగులు కూడా పెడుతున్న నేపథ్యంలో అవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన ప్రభావం చూపిస్తుందని కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో Vizianagaram లో జరిగిన ఘటనతో పాటుగా ఆయన కొంత పూర్తి స్థాయిలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరుస పర్యటనలు, వరుస బహిరంగ సభలు తీవ్రమైన ఎండల్లో కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో రాత్రి పూట నిద్రలేమికి సంబంధించి కూడా కొంత ఆయన అస్వస్థతకు గురైనట్టుగా కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఇదంతా కూడా ఓవరాల్ గా ఆరోగ్యం మీద ప్రభావం చూపించిన కారణంగానే షుగర్ లెవెల్స్ లో కొంత మార్పులు వచ్చాయనేది అయితే ప్రాథమికంగా గుర్తించారు. అవన్నీ కూడా లెక్క చేయకుండా ఆయన మాత్రం పర్యటనలో కొనసాగిస్తున్న పరిస్థితి నేపథ్యంలో అవన్నీ ఈ ఈ రోజున మాత్రం విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి వచ్చే సమయానికి ఒకసారి బయటపడిన నేపథ్యంలో కొంత ఈ వారం పది రోజులుగా ఉన్న పరిస్థితికి సంబంధించిన ఎఫెక్ట్ అంతా ఈ రోజు బయటపడింది అన్నట్టుగా కూడా గుర్తిస్తున్నారు. వెంటనే వేరే ప్రోగ్రాంలు ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రస్తుతం అయితే వైద్య పరీక్షలకు సంబంధించి మాత్రం ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడ వచ్చిన రిపోర్ట్ల ఆధారంగా తదుపరి షెడ్యూల్ కూడా ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే పవన్ కల్యాణ్ మాత్రం కొనసాగింపు కొనసాగించాల్సిన షెడ్యూల్ మొత్తం కూడా యథావిధిగా కొనసాగించాలనే నిర్ణయంతో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తొలుత దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండటానికి ఆయన విమానాశ్రయం నుంచి ఇంటికి చేరుకోకుండా నేరుగా ఆసుపత్రికి కూడా వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. వైద్య పరీక్షల అనంతరం రిపోర్టులను బట్టి ఏం చేస్తారనే దానికి సంబంధించి అయితే ఆయన సన్నిహితులు అయితే వైద్యులు ఇచ్చే రిపోర్ట్ మీద ఆధారపడి అయితే ఉన్నారు.
Right Srikanth, thank you.